నమస్కారం నమస్కారం. లేమ్మా, లే లే లే, కూర్చో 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 కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు అట్టే కూర్చో. లేమ్మా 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 లేమ్మా, వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా. వద్దు. ఇక్కడ నువ్వు ఎక్కడ టైలర్ పని చేస్తావు? రాయచోట్ల కూలి పని చేస్తావు. రాయచోట్ల ఎందుకు వెళ్ళావు ఇక్కడికి? కష్టపడ్డావు, పోయి పని చూసుకుని మళ్ళీ పని వస్తావా? ఏం సంపాదించావు నువ్వు? ఎన్ని ఎనిమిది వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వు నువ్వు ఇవే ఉంటావా? ఇద్దరేనా? నీకు ఎట్లా మీ నాన్నమ్మ అమ్మమ్మ?
మా నాన్నమ్మ సార్.
నాన్నమ్మ,
మనవలు స్వామి.
మనవాడు ఏం
పిల్లోడు ఉన్నాడు సార్.
అతను ఏం చేస్తాడు? కూలి పని చేసుకుంటాడు, నువ్వు ఈవిడితో ఉంటావు.
వాడు వెనకాల ఉన్నాడు,
అతనికి పెళ్ళయింది సార్.
వాళ్ళ అమ్మ నాయన చనిపోయి
అతనికి పెళ్ళయింది సార్, కుటుంబం ఉంది.
అమ్మ నాయన చనిపోయి ఇరవై ఏళ్ళు అయింది సార్. నాకు వాళ్ళు అమ్మ నాయన
ఎట్లా చనిపోయారు?
ఏం లేదు
ఎట్లా ఎట్లా చనిపోయారు?
వాళ్ళు సాకే వాళ్ళు సాకే చదువు తెప్పించినాక అన్ని కూలీలు అన్ని చేసేసినారు. ఎడ్యుకేషన్ కొడుకు
నువ్వేం చదువుకున్నావు? మళ్ళీ చేసావు.
ఇప్పటికీ కష్టం చేస్తానే ఉంటాడు.
ఇల్లు ఎవరిది? ఇల్లు ఇల్లు కట్టిస్తాం. ఇల్లు ఒకటి ఎన్ఆర్ఐ కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ఎస్, ఎన్ఆర్ఐ ఇక్కడ సోలార్ ఇల్లు కట్టించాను సార్. సిక్స్టీ థౌసండ్ వాళ్ళు పెట్టారు, సిక్స్టీ థౌసండ్ గవర్నమెంట్ పెట్టారు. ఫిట్ కూడా చేశాను సార్. అమినిటీస్ అన్ని, సోలార్ అమినిటీస్ అన్ని సార్.
పెట్టాను సార్. అవును సార్.
ఇల్లు ఇచ్చారు. మొత్తం ఎన్ని ఇళ్ళు పెట్టారు ఇక్కడ?
నాలుగు ఇల్లు పెట్టాను
అది కూడా ఏమి తీయలు గీలు ఏం లేదు.
సార్. అంటే నాలుగు
ఖచ్చితంగా లేదమ్మా, చెప్పేసాం. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతాను.
అవును,
నువ్వు ఈ పక్కన కూర్చో, మనోడు ఆ పక్కన కూర్చో.
లేదు
స్టేజ్ మీద తీసుకురావాలి కదా.
సార్. అర్చన విద్యా సంస్థలని ఒకరు ఉన్నారు సార్. వాళ్ళకి నాలుగు కుటుంబాలకి మొత్తం పేమెంట్ వాళ్ళే చేస్తారు.
కావాలని
తప్పుగా నేను చెప్పలేదు కదా, అవసరం
సార్, వీళ్ళు హౌస్ సైట్ కూడా రెడీ చేశారు సార్. మూడు సెంట్లు sir, which is value of ten lakhs.
Okay, ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు.
ఉమ్.
ఇంటి జాగా, ఇంటి స్థలం ఇస్తాం. ఇంటి స్థలం ఉంది, ఇస్తున్నారు. రెండు ఎంత ఎంత ఇది? రెండు సెంట్ల, మూడు సెంట్లు, మూడు సెంట్లు ఇస్తున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ చేసాం.
ఆ, ఇస్తా.
ఇల్లు కూడా కట్టుకో, కట్టిస్తారు.
ఉమ్.
దాన్ని ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్, మనం కొత్తది నాలుగు లక్షల ముప్పై వేలు ఉంది కదా సార్, అది శాంక్షన్ చేస్తాం సార్ మనకు.
శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తారు చేస్తున్నారు.
Yes sir.
ఎన్ని రోజులు పడుతుంది?
Yes
ఎన్ని how many days?
sir, three months పడుతుంది సార్.
ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేయగలుగుతావా?
చే కట్టిస్తాను సార్, కట్టిస్తాను.
నైంటీ డేస్లో కంప్లీట్ చేసి.
Yes sir.
వర్షాకాలం లేదు కాబట్టి అయిపోతుంది సార్.
వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది. ఇంటి జాగా ఇచ్చాను, ఇల్లు కట్టిస్తారు.
ఉమ్.
ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు, నీకు సొంత ఇల్లు కట్టిస్తాం. ఏనా నీకేం కావాలి?
ఆ.
Gas connection,
Sir, gas connection sir, ఈ ముందే పెట్టాను సార్. ఇప్పుడు అంటే నిన్ననే ఇచ్చాను సార్, పెట్టాను సార్, శాంక్షన్ సార్.
ఒక గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం.
ఉమ్.
గ్యాస్ కూడా ఇస్తారు, తీసుకో.
అక్కడ అక్కడ చూడబా.
అది కూడా అది కూడా అయిపోతుంది అంటే అటు చూడు, అటు చూడు తల్లి, అటు అటు.
అమ్మ అటు అటు టాయిలెట్ కూడా ఎగ్జిస్టింగ్ హౌస్ అడిగారు సార్, శాంక్షన్ చేశాను సార్. ఎన్పిడిఓ ఫండ్స్ నుంచి sir, Swachh Bharat mission sir.
okay. Toilet కూడా లేదన్నారు, మరుగుదొడ్డి మరుగుదొడ్డి కూడా చేస్తున్నారు. మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి.
నాకేం
నువ్వు ఒక టాయిలెట్ షాప్ కూడా పెట్టేసి
Yes sir, E D F C corporation నుంచి నేను పెట్టిస్తాను సార్. టూ ల్యాక్స్ పెట్టిస్తాను సార్, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది sir.
అది పెట్టండి. యా, అది చేయండి.
Yes. And one more sir, mission Vatsalya వీళ్ళ ఇంట్లో ఒక మనవరాలు ఒకరు ఉన్నారు సార్. ఆవిడ మిషన్ వాత్సల్య కింద ఆర్ఫన్ సార్, నాలుగు వేలు ఇస్తున్నాను సార్.
ఓకే
శాంక్షన్ చేశాను సార్, వన్ ఇయర్కి శాంక్షన్ చేశాను సార్. బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాగానే ఇచ్చేస్తాను సార్, అకౌంట్లో క్రెడిట్ చేస్తాను.
ఓకే, ఇది కూడా తీసుకోండి.
సార్తో మాట్లాడు, మాట్లాడు సార్తో,
ఏమైనా చెప్పాలనా? ఏమైనా చెప్పాలనా నువ్వు?
సార్తో మాట్లాడు గట్టిగా,
ఏ ఏంటి చెప్పు.
సార్తో మాట్లాడమా.
సార్తో నేను చెప్తాను, నువ్వే స్వామి చెప్పాలి ఎవరు.
అదే ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం నీకు. ఇప్పుడు ఇల్లు కూడా కట్టిస్తున్నాం. ఇల్లు ఇల్లు కట్టిస్తున్నాం, ఇల్లు కూడా కట్టిస్తున్నాం, అది కూడా అయిపోతుంది. దానికి మరుగుదొడ్డి, గ్యాస్ అవన్నీ కూడా ఇస్తున్నాను. ఉచితంగా గ్యాస్ కూడా ఇస్తాం.
అన్న ఒక్కడున్నాడు, చదువుకున్నాడు, ఫైనల్ ఇయర్ అయిపోయినాడు, కూలి పనికి పోతున్నాడు, డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది.
డిగ్రీ అంటే ఇక్కడ చూద్దాం, చూసి చేస్తాం. ఓకే అమ్మా, ఓకే
Pension pension
స్వామి
pension
చూద్దాం. ఇట్రా
మా అన్న ఉన్నాడు ఫ్యామిలీ. సార్
బాబు ఒక్కటి ఆ అబ్బాయి వాళ్ళ అన్న బిడ్డ చూడండి, బయట ఉన్నారు చూడండి.
డబ్బులు ఇవ్వము.
తీసే
సార్ డబ్బులు ఇస్తాను.
పట్టుకో, అటు చూడు, ఎంత ఉంది చూడు,
లెక్క పెట్టు.
ఎంత ఉంది?
తెలుసు స్వామి నాకు.
ఇంకా నేను లెక్క పెడతా ఒక్కొక్కటి.
నువ్వు నువ్వు నువ్వే లెక్క పెట్టు, నువ్వు తెలుసు కదా నీకు.
లెక్క లెక్క పెట్టు, ఒక్కటొక్కటి లెక్క పెట్టు.
ఉందా? ఎంత ఉంది? నాలుగు వేలు ఉంది. ఓకే, ఇట్రా ఇట్రా రండి, రమ్మా, రండి.
మా
ఓకే అమ్మా, thank you.